పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తా అంటున్నారు పవన్ కళ్యాణ్. ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ ఫ్యామిలీకి వార్నింగ్ ఇచ్చారట మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే విపరీతమైనటువంటి ట్రెండ్ గా నడుస్తోంది. అసలు ఏం జరుగుతోందో కొంచెం కూడా అర్థం కానటువంటి విషయమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన సినిమాలకి సంబంధించిన ఏ విషయాలు మాట్లాడడం లేదు. తను చేయాల్సిన సినిమాలకి సంబంధించిన విషయాలైతే ఇంకో సందర్భంలో మాట్లాడదామని సింపుల్ గా క్రాస్ చేస్తున్నారు. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ క్రేజ్, స్టామినా ఎక్కడ? అల్లు అర్జున్ గారి మాటలు ఎక్కడ? మెగా కుటుంబం నుంచి వచ్చి పవర్ పవన్ కళ్యాణ్ అంటే ఆ పేరు ఒక వైబ్రేషన్ అని, అసలు హీరో అంటే పవన్ కళ్యాణ్ లాగా క్రేజ్ ఉండాలని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు అల్లు అర్జునే సాక్షాత్తు. దానికి సంబంధించిన పాత వీడియోలు కూడా పవన్ అభిమానులు షేర్ చేస్తున్నారు. ఊసరవెల్లలా రంగులు మార్చేది అల్లు అర్జున్ అని, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి పరువు మర్యాదలు అవసరం లేదు, తనకంటూ బిల్డప్ కావాలనుకుంటున్నారు. ఆ బిల్డప్ ఫ్యాన్స్ ఇస్తారు కానీ కుటుంబ సభ్యులు ఇవ్వాలంటే ఎలాగంటూ చెప్తున్నారు. ముందుగా వచ్చినటువంటి మహావృక్షాన్ని మర్చిపోయి పిల్ల మొక్కలు ఎదగాలంటే కాస్త వాటి నీడలో ఎదిగాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటూ సొంతంగా మరి తమకు తాము డెవలప్ అయిపోయామనుకుంటే కాదని మరి మెగా అభిమానులు ఎంత చెప్తున్నా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే అసలు ఉండదు. అందుకే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి ఎక్కడైనా సరే ఒక ఆలోచన అనేది ఉండాలి. ఆలోచన లేకుండా మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదని, అభిమానుల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడితే ఎవరైనా సరే దానికి ఖచ్చితమైన సమాధానాన్ని చెప్పి తీరాలని, కుటుంబ సభ్యుల లాంటి ఫ్యాన్స్ ని వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడకూడదు. ఎవరైనా సరే ఫ్యాన్స్ ని హర్ట్ చేస్తే దానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఫ్యాన్ వార్ని పెంచి పోషిస్తున్నటువంటి పిఆర్ టీంలు సైలెంట్ గా ఉండకపోతే ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుందంటూ వార్నింగ్ ఇచ్చారట పవన్ కళ్యాణ్.